Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ మోందా తుఫాను బీభత్సంతో విజయనగరంలో ఒక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మోందా తుఫాను బీభత్సంతో ఏకంగా 30 మంది విద్యార్థినులకు కరెంట్ షాక్ తగిలిన ఘటన విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, గొర్లలో బలమైన ఈదురుగాలులకు విద్యుత్ స్తంభం కూలిపోయి పక్కనే కేజీబీవీ హాస్టల్ బిల్డింగ్ గోడను తాకింది. ఈ క్రమంలో అందులో ఉన్న 30 మంది విద్యార్థులు విద్యుదాఘాతానికి గురయ్యారు. అందులో 5గురు విద్యార్థులకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ మేరకు వారిని చికిత్స నిమిత్తం విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మోందా తుఫాను ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాలో భారీ నష్టం జరిగింది. అనేక చోట్ల రోడ్లు కొట్టుకుపోయాయి, వందలాది చెట్లు నేలకూలాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, పార్వతీపురం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక అదేవిధంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లోనూ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.